ఒక రకంగా పాకిస్తాన్కు ప్రతిరోజు బ్యాడ్ మార్నింగే ఆబ్వియస్లీ. ఈ ఇంటెన్సిటీ పెరుగుతోంది, ఎస్కలేషన్ కూడా కొంత పెరుగుతోంది. మీ అంచనా ఏంటి సార్, ఇది ఎక్కడి వరకు వెళ్ళొచ్చు? అంటే ఆగినట్టే ఆగి మళ్ళీ దాడులు, భీకర దాడుల వైపు అడుగులేస్తున్నాయి.
సతీష్ గారు, మనము గత పది రోజులుగా మాట్లాడుకుంటున్నాము పరిస్థితి ఎలా ఉంది అని అంటే, లక్కీలీ నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆచి తూచి ప్రపంచానికి పాకిస్తాన్ ఎక్స్పోజ్ చేసి తీసుకువెళ్లే ప్రయత్నంలో ఉంది.
అవును సార్.
అందు అందుకనే కొంచెం మనం డెలిబరేట్ గా వెళ్తున్నాము. ఏది ఏమైనప్పటికీ మూడో రోజు ఇప్పుడు కూడా Northern Command Jammu and Kashmir ఏరియాలో చాలా చాలా సీరియస్ గా అటాక్స్ జరుగుతున్నాయి పాకిస్తాన్ నుండి. మీకు తెలుసో తెలియదో ఇప్పుడే రజోరీ కమిషనర్ పైన ఇంటి పైన దాడి జరిగి వాళ్ళని చంపివేయటం జరిగింది. కంప్లీట్ గా సీరియస్ గా షెల్లింగ్ జరుగుతుంది ఆ బార్డర్ లో కంప్లీట్ గా. అండ్ మీకు తెలుసు పాకిస్తాన్ ఎంత దుస్సాహసానికి ఒడిగట్టింది అంటే సాయిని కూడా, అంటే యాంటీ ఈ బ్యాలెన్స్ బ్యాలిస్టిక్ మిసైల్ ని కూడా ప్రయోగించే ప్రయత్నం చేసింది.
ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా, ఆ నాయుడు గారు చెప్పినట్టుగా పాకిస్తాన్ తెగించింది. సో ఏదైనా చేసే అవకాశం ఉంది. వాడు ఎయిర్పోర్ట్ డిస్ట్రాయ్ అయ్యాయి, వాడికి పిచ్చి కుక్క ఎలా ఉందో అలా అలాంటి పరిస్థితి ఉంది కనుక వాడి దగ్గర ఉండే వెపనరీ సిస్టమ్ ని ఇండియా పైన ప్రయోగించే ప్రయత్నం తప్పకుండా చేస్తుంది. అండ్ ఈ రోజు ఒకవేళ ఫుల్ టైం వార్ ప్రకటించకపోతే పాకిస్తాన్ ఇంకా ఇట్లాంటి పనులు చేస్తూనే ఉంటుంది. నేను అనుకుంటాను ఈ రోజు Government of India press meet కొద్దిసేపట్లో డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ తో అవుతుంది కనుక దాని తర్వాత మనకి డిసిషన్ వస్తుంది. ఏం జరగబోతుంది అనేది మాత్రము తప్పకుండా డిసిషన్ తీసుకుంటారు. అండ్ ఇది వెరీ సీరియస్ అండి. మనం చూసాం ఇప్పటి వరకు ఒక five hundred six hundred drones ని మనం డిస్ట్రాయ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా చూసినట్టయితే ఆ అంటే హారబుల్ సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఎమర్జెన్సీ కైండ్ ఆఫ్ థింగ్ ఉంది. సో మనం ఎంత డిఫెన్సివ్ ఉన్నా కూడా అఫెన్సివ్ చేస్తూనే చేయాలి. అండ్ మీరు లాస్ట్ నైట్ మీరు చూసారు, almost all complete defence forces అంటే వాళ్ళ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ పైన అటాక్ చేయడం జరిగింది. అది సరిపోదు. ఇప్పుడు మన బార్డర్ అన్ని బార్డర్ డిస్ట్రిక్ట్స్ లో అన్నింటిలో వాళ్ళు డ్రోన్స్ అటాక్ చేయటము, షెల్లింగ్ చేయటం జరుగుతుంది. షెల్లింగ్ ఆపాలి. మన దగ్గర ఉండేటటువంటి ఏదైతే మిజైల్ సిస్టమ్స్ ఇంకా ఉన్నాయో, పినాకా, నేను పినాకా గురించి మాట్లాడుతున్నాను గత రెండు మూడు రోజుల నుంచి.
అవును అవును సార్, నిన్న కూడా ప్రస్తావించారు.
పినాకాల్ని వాడాల్సిన అవసరం ఉంది. BrahMos already air to surface వాడుతున్నారు. అండ్ ఏది ఏమైనప్పటికీ కూడా ఇండియన్ డిఫెన్స్ ఫోర్స్ చీఫ్స్ ఏదైతే ఉన్నారో వెరీ స్ట్రాటజికల్ గా వెళ్తున్నారు. అండ్ తప్పకుండా ఈ రోజు ప్రెస్ మీట్ లో ప్రపంచానికి ఒక్కసారి తెలియపరిచి పాకిస్తాన్ ని మనం డిస్ట్రాయ్ చేయబోతున్నాము అనేది మాత్రం ప్రపంచానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి, ఈ రోజు ఫుల్ వార్ ప్రకటించబోతున్నారు కనుక మనం అందరం మన సోల్జర్స్ యొక్క వెల్బీయింగ్ గురించి ప్రే చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ మనో బలాన్ని, వాళ్ళ యొక్క ధైర్యాన్ని మనం పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈ బార్డర్ లో ప్రజలందరూ కూడా ధైర్యంతో ఉండాలి, డిఫెన్సివ్ మోడ్ లో ఉండాలి, వాళ్ళ సేఫ్ గా ఉండాలి. ఎందుకంటే పాకిస్తాన్ ఎలాంటి దుస్సాహసం చేసినా కూడా మనం తిప్పి కొడుతూనే ఉన్నాం. అది ఇంకా దుస్సాహసం చేస్తుంది. ఇప్పుడు కూడా నార్త్ నార్థన్ ఏరియాలో నార్థన్ కమాండ్ హెడ్ క్వార్టర్స్ కానీ, శ్రీనగర్ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, అట్లాగే బార్డర్ లో బటియండా ఇవన్నీ కూడా టార్గెట్ చేసి వాళ్ళు షెల్లింగ్ చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరము. కనుక గవర్నమెంట్ సీరియస్ గా దీనిపైన ఇది స్టెప్ తీసుకుంటుందని నేను అనుకుంటాను. అండ్ మీరు అన్నట్టుగా వచ్చే ప్రతి ఫైటర్ ని, వచ్చే ప్రతి మిజైల్ ని మనం కొడుతూనే ఉన్నాం. వాళ్ళకి అర్థమై ఉంటుంది. అండ్ కేవలం ఈ రోజు పాకిస్తాన్ ని మాత్రం కొట్టడం లేదు, చైనా ఎక్విప్మెంట్ ని కూడా మనం కొడుతున్నాం. సో ఇది lesson to all our neighbours. ఇది సిగ్నల్ మనం ఇస్తున్నాం. పాకిస్తాన్ ఈ రోజు తప్పకుండా క్రూషియల్ డిసిషన్ ఉంటుంది సంజయ్ గారు. డెఫినెట్ గా మనం ఎక్స్పెక్ట్ చేద్దాం ఫుల్ టైం వార్ వచ్చి one or two days twenty four hours లో మనం PoK లాక్కొని పాకిస్తాన్ డిస్ట్రాయ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈ మూమెంట్ లో. ఇంకొకటి మీకు తెలుసు, ఇంటర్నేషనల్ మానిటరీ ఐఎంఎఫ్ వీళ్ళకి మళ్ళీ డబ్బులు శాంక్షన్ చేసింది. కనుక మనం పాకిస్తాన్ ని వదిలితే మాత్రం మళ్ళీ టెర్రరిజం స్పాన్సర్ చేయటం, మళ్ళీ అదే సర్కిల్ అదే సైకిల్ కంటిన్యూ అవుతుంది.
అవును సార్.
ఆ సైకిల్ మనం బ్రేక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ మళ్ళీ లైఫ్ లాంగ్ రియలైజ్ అవ్వాలి, మేము ఈ తప్పు చేస్తే మేము మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ కి అంటే మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ దొరకదేమో అనే రకంగా మనం వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ డెఫినెట్ గా ఇండియా ఈరోజు క్రూషియల్ నిర్ణయం తీసుకుంటుందని అనుకుంటున్నాను. అండ్ ఇప్పటి వరకు బార్డర్ షెల్లింగ్ నుంచి ఈ రోజు full ball full war announce చేస్తే PoK ని మనం తీసుకోబోతున్నాము. ఓకే, సో ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అట్లాగే ఎస్, మనం ఇప్పటి వరకు ninety nine point nine nine percent depend చేస్తున్నాము. కంప్లీట్ వాళ్ళ ఏ డ్రోన్స్ వచ్చినా, ఏ మిజైల్స్ వచ్చినా అన్నింటినీ కూడా మనం నిర్వీర్యం చేస్తున్నాము, ఇంటర్సెప్ట్ చేస్తున్నాము. సో ఆ వన్ పర్సెంట్ ఏదైతే ఉందో ఆ వన్ పర్సెంట్ డ్యామేజ్ కూడా ఇంపార్టెంట్. చాలా మంది సివిలియన్స్ పైన షెల్లింగ్ వస్తుంది, అటాక్ చేస్తున్నారు. వీటిని కూడా మనము చూడాల్సినటువంటి అవసరం ఉంది. సంజయ్ గారు.
అంటే కృష్ణారెడ్డి గారు, అంటే నేను సతీష్ మాట్లాడుతున్నాను. మీరు ఇందాక ఒక అన్నారు మాట్లాడుతూ రాజౌరి కమిషనర్ మీద హౌస్ మీద అటాక్ జరిగిందని, దానికోసం కొంచెం వివరిస్తారా?
సార్, ఇప్పుడు రజౌరి అనేది కంప్లీట్ బార్డర్ ఉన్న district head quarter sir. So దానిలో కమిషనర్ చాలా యాక్టివ్ గా పనిచేస్తున్నారు. సో ఆ కమిషనర్ యాక్టివ్ గా పనిచేస్తున్నారు కనుక అక్కడ ఉండే మీకు తెలుసు ఆ ఏరియా అంతా కూడా ఈ టెర్రరిజం యొక్క ఎఫెక్టివ్నెస్ చాలా ఉంది, కమ్యూనికేషన్ కూడా ఎఫెక్టివ్ గా ఉంటుంది కనుక వాళ్ళు కావాలని వాంటెడ్లీ మట్టు పెట్టినటువంటి ఇది ఉంది. అండ్ అది షెల్లింగ్ పక్కా ఇంటి మీద షెల్లింగ్ వచ్చి పడిందా లేకపోతే కావాలని ఆ ఇంటి మీదనే అటాక్ చేశారా అనే ఇన్ఫర్మేషన్ మనకు లేదు. కానీ ఫ్యామిలీతో సహా టోటల్ ఫ్యామిలీ చనిపోవటం జరిగింది. అట్లాగే మీకు తాజా వార్తలు మన నేషనల్ న్యూస్ లో కూడా కవర్ చేయలేనటువంటిది ఏంటి అని అంటే, ఇప్పుడు కూడా పాకిస్తాన్ ఆ బార్డర్ లో కంప్లీట్ పంజాబ్, జమ్మూ ఆ ఏరియాలో కంప్లీట్ గా ఎల్ఏసిలో ఎల్ఓసిలో కంప్లీట్ గా ఫైరింగ్, హ్యూజ్ ఫైరింగ్ చేస్తుంది. అండ్ మనం అట్లా దాన్ని తిప్పి కొడుతూనే ఉన్నాం. కానీ ఒకటి ఏంటి అని అంటే మూడు రోజులు అయింది, గత పది రోజులుగా ఏదైతే సీజ్ ఫైర్ వయలేషన్ ఉందో అది చేసింది. గత మూడు రోజులుగా అది సీరియస్ ఉంది. చాలా మంది సివిలియన్స్ చనిపోయారు, చాలా మంది హౌసెస్ డ్యామేజ్ అవుతున్నాయి. సో దీన్ని మనము ఈ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ గారు దీనిపైన కొంచెం ఫోకస్ చేసి ఏదైనా క్రూషియల్ డిసిషన్ తీసుకుంటారు అనేది అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి సార్, ఈ రోజు ఈ రోజు మాత్రం క్రూషియల్ డిసిషన్ వస్తుందని అనుకుంటున్నాము.
Okay.
ఎందుకంటే ఇంతకుముందు నాయుడు సార్ చెప్పినట్టుగా most of the air fields, most of the radar system damage అయింది. మిగిలిన ఏ ఒకటి రెండు ఉన్నాయో వాటిని కూడా మనం డ్యామేజ్ చేసి ఫుల్ వార్ ప్రకటించి ఆ PoKని మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ కొలాటరల్ డ్యామేజ్ తప్పకుండా అవుతుంది. We cannot expect war అన్న తర్వాత లైఫ్స్ పోయేటటువంటి అవకాశం ఉంది. Just we pray to our brothers whoever you know across the border ఉన్నారో, ఈ వార్ లో ఉన్నారో, సింధూర్లో ఉన్నారో, లేక ఫుల్ టైం వార్ లో ఉండబోతున్నారో, పార్టిసిపేట్ చేస్తున్నారో, వీళ్ళందరినీ కూడా మనం దేవుడిని ప్రార్థిద్దాం, వీళ్ళంతా క్షేమంగా యుద్ధం చేసి విన్ చేసి వాపస్ రావాలని. అండ్ ఈ అట్లాగే ఈరోజు మనం ఏం చేసినా కూడా ఈరోజు ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ పైన నమ్మకం ఉంచాలి. వాళ్ళు చాలా సిస్టమేటిక్ ఆపరేషన్ చేస్తున్నారు, దానికి మనం సపోర్ట్ గా ఉండాలి. అండ్ ఏ ఎలాంటి న్యూస్ లీక్ చేయకుండా మనోధైర్యాన్ని పెంచుకోవాలి ప్రజలు కూడా across the border. And we pray for all the soldiers.